ఆదివారం ఆరాధన అయిన తర్వాత సోమవారం రాత్రి నుండి వర్షం స్టార్ట్ అయింది. దేవుని మహాకృపను బట్టి మేము ఏ ప్రాంతంలో ఉన్నామో అక్కడ పవర్ కట్ కానీ, ఆ తర్వాత ఎలాంటి నీరు మరీ టూ మచ్గా వచ్చేసి ఇబ్బంది పడ్డం, అలాంటి పరిస్థితులు రాకుండా దేవుడు తన special favour and special protection మా పక్షంగా చూపించారు. ఫ్రైడే మార్నింగ్ ఫాస్టింగ్ ప్రేయర్కి అందుకోవాలనుకున్నాం, కానీ ఫ్లైట్ కొంచెం డిలే అవ్వడం వల్ల ఫ్రైడే నైట్కి మేము రాజమండ్రి చేరుకోవడానికి దేవుడు సహాయం చేశారు. మీరందరూ చేసిన ప్రార్థనలను బట్టి మీకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను.
గతించిన ఆదివారం మేము దుబాయ్లో ఉన్నాం, క్రైస్ట్ వర్షిప్ సెంటర్ దుబాయ్లో. అంతకుముందు 2 రోజులు చాలా అద్భుతమైన సమయాన్ని దేవుడు ఇచ్చారు. సోమవారం నుంచి కొంచెం వాతావరణంలో చేంజెస్ రావడం మీలో చాలామంది న్యూస్లో ఫాలో అయ్యి ఉంటారు. మంగళవారం సుమారుగా 110 మిల్లీమీటర్లు వర్షం కురవడం, 75 సంవత్సరాలు దుబాయ్ చరిత్రలో అదే మొదటిసారిని విపరీతమైన వర్షం కురిసింది. ఆ టైంలో మేము సేఫ్ ప్లేస్లోనే ఉన్నాము. అల్ క్విజైస్ అనే ప్లేస్లో మన దుబాయ్ కోఆర్డినేటర్ బ్రదర్ జాన్ గారి ఇంటిలో మేము ఉన్నాం. That's a safest place in Dubai. అయితే మిగతా ప్రాంతం అంతా కూడా వరదలు విపరీతంగా ఇబ్బందిని కలుగజేశాయి. అయితే మంగళవారం రాత్రి మన టీం, మా కుటుంబం కాకుండా మిగతా వచ్చిన ఒక 10 మంది టీం ఎయిర్పోర్ట్కి చేరుకోవాలి. మరి బ్రదర్ జాన్ చాలా సాహసోపేతంగా వారందరినీ ఒక అరగంటలో వెళ్లాల్సిన ప్రయాణం ఒక 4 గంటలు పట్టినప్పటికీ కూడా వారందరినీ క్షేమంగా ఎయిర్పోర్ట్కి తీసుకెళ్ళిన తర్వాత మన టీం అందరూ కూడా బుధవారం భారతదేశం వచ్చారు. మేము వాస్తవానికి శుక్రవారం ఉదయం రావాలి, అయితే ఫ్లైట్స్ విపరీతంగా డిలే అవ్వడం ద్వారా శుక్రవారం రాలేకపోయాం. ఉపవాస ప్రార్థనలో ఉండాలని అయితే చాలా ఆశించాం. శుక్రవారం సాయంకాలానికి భారతదేశానికి రావడానికి ప్రభు సహాయం చేశారు. దుబాయ్ కోసం ప్రార్థన చేయండి. మరి వరద ఒక్కరోజు వచ్చినప్పటికీ కూడా దాని ఎఫెక్ట్ మాత్రం చాలా ఎక్కువ రోజులు అక్కడ ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంది. ఇప్పుడిప్పుడే కొన్ని పరిస్థితులు అక్కడ మారుతున్నాయి. మన కుటుంబాలన్నీ కూడా దుబాయ్లో ఉన్న దేవుని బిడ్డలందరూ కూడా క్షేమంగానే ఉన్నారు. వారందరి కోసం ఇంకా బలంగా ప్రార్థన చేయండి. ప్రభు చిత్తం అయితే గల్ఫ్ దేశాల్లో మరొక దేశంలో అతి త్వరలో బహ్రెయిన్ అనే దేశంలో మన క్రైస్ట్ వర్షిప్ సెంటర్ ప్రారంభించబడబోతా ఉంది. దానికోసం కూడా ప్రార్థన చేయండి. బహ్రెయిన్ నుంచి చాలామంది దేవుని ప్రజలు ప్రతి ఆదివారం మన లైవ్లో కనెక్ట్ అవుతున్నారు, శుక్రవారం కనెక్ట్ అవుతున్నారు. వారు ఆధ్యాత్మికంగా బలపడి దేవుని వాక్యం ద్వారా స్థిరపడి మరి ఒక సంఘంగా అక్కడ అందరూ కూడా చేరి ప్రభువును ఆరాధించాలనే ఆశ వారిలో ఉంది. కేవలం వారి యొక్క ఆశను వ్యక్తం చేయడం ద్వారా దేవుడు తెరిచిన ద్వారాలను బట్టి బహ్రెయిన్లో అతి త్వరలో మన వర్షిప్ సెంటర్ ప్రారంభించబడుతుంది. దానికోసం ప్రార్థన చేయాల్సిందిగా మీకు మనవి చేస్తున్నాను.